మలాకి మొదటి అధ్యాయము ఇస్రాయేలీలను గూర్చి మలాకి ద్వారా పలుకబడిన వాక్కు ఎహోవా సెలవిచ్చినదేమనగా నేను మీ ఎడల ప్రేమ చూపియున్నాను అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితి వందరు ఏషావు యాకోబునకు అన్నకాడా అయితే నేను యాకోబును ప్రేమించితిని ఇదే ఎహోవా వాక్కు ఏషావును ద్వేషించి అతని పర్వతములను పాడు చేసి అతని స్వాస్థ్యమును అరణ్యమందున నక్కల పాలు చేసి మనము నాశనమైతిని పాడైన మన స్థలములను మరలా కట్టుకున్నము రండని యోమీయులు అనుకొందురు అయితే సైన్యములకు అధిపతి యొక్క ఎహోవా సెలవిచ్చినదేమనగా వారు కట్టుకున్నను నేను వాటిని క్రింద పడద్రోయిదును లోకులు వారి దేశము భక్తిహీనుల ప్రదేశము వారి యహోవా నిత్యకోపాగ్నికి పాత్రులని పేరు పెట్టుదురు కన్నులారా దానిని చూచి ఇస్రాయలీల సరిహద్దులలో ఎహోవా గనుడుగా ఉన్నాడని మీరందరు కుమారుడు తన తండ్రిని ఘనపరచునుగదా దాసుడు తన యజమానుని ఘనపరచునుగదా నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను నేను యజమానుడనైతే నాకు భయపడువాడెక్కడ ఉన్నాడు అని సైన్యముల కధిపతి యొక్క ఎహోవా మిమ్మల్ని అడుగగా ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితిమని మీరందరు నా బలిపీఠము మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు ఏమి చేసి నిన్ను అపవిత్రపరిచితిమని మీరందరు ఎహోవా భోజనపు బళ్లను నీచపరిచినందుచేతనే గదా బ్రుడ్డి దానిని తీసుకొని బలిగా అర్పించిన ఎడలా అది దోషము కాదా కుంటిదానినైనను రోగం నైనను అర్పించిన ఎడల అది దోషము కాదా వాటిని నీ అధికారికి నీవిచ్చిన ఎడల అతడు నీకు దయచూపునా నిన్ను అంగీకరించిన అని సైన్యములకు అధిపతి అగుయేహోవా అడుగుచున్నాడు దేవుడు మనకు కటాక్షము చూపునట్లు ఆయనను శాంతిపరచుడి చేతనే గదా అది జరిగేను ఆయన మిమ్మను బట్టి ఎవరినైనా అంగీకరించిన అని సైన్యములకు అధిపతి అగుయేహోవా అడుగుచున్నాడు మీలో ఒకడు నా బలిపీఠము మీద నిరర్ధకముగా అగ్ని రాజబెట్టకుండునట్లు నా మందిరపు వాకిండ్లను మోయువాడొకడు మీలో ఉండిన ఉండినయడలా మీలు మీ అందు నాకిష్టము లేదు మీ చేత నేను నైవేద్యమును అంగీకరింపనని సైన్యములకు అధిపత్యకు ఎహోవా సెలవిచ్చుచున్నాడు తూర్పు దిశ మొదలుకొని పడమటి దిశ వరకు అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడును సకల స్థలములలో ధూపమును పవిత్రమైన అర్పణయును అర్పింపబడును అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడునని సైన్యములకు అధిపతి ఎహోవా సెలవిచ్చుచున్నాడు అయితే ఎహోవా భోజనపు బల్ల మీద ఉంచిన భోజనము నీచమనియు మీరు చెప్పుచు దానిని దూషింతురు అయ్యో ఎంత ప్రయాసమని చెప్పి ఆ బల్లను తృణీకరించుచున్నారని ఆయన సెలవిచ్చుచున్నాడు ఇదే సైన్యములకు అధిపత్యకు అగు వాక్కు మరియు దోచబడిన దానిని కుంటి దానిని తెగులు దానిని మీరు తెచ్చుచున్నారు ఈలాగుననే మీరు నైవేద్యములు చేయుచున్నారు మీ చేత దానిని అంగీకరింతునా అని యహోవా అడుగుచున్నాడు నేను ఘనమైన మహారాజునై ఉన్నాను అన్యజనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతి అబు సెలవిచ్చుచున్నాడు కాబట్టి తన మందలో ఉండగా ఎహోవాకు మ్రొక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు మలాకి రెండవ అధ్యాయము కావున యాజకులారా ఈ ఆజ్ఞ మీకీయబడి ఉన్నది సైన్యంలకు అధిపతి గేహోవ సెలవిచ్చినదేమనగా మీరు ఆ ఆజ్ఞను ఆలకింపకయు నా నామమును ఘనపర్చున్నట్లు మనఃపూర్వకముగా దానిని ఆలోచింపకై ఉండిన ఎడల నేను మీ మీదికి శాపము తెప్పించి మీకు కలిగిన ఆశీర్వాద ఫలమును శపించును మీరు దానిని మనస్సునకు తెచ్చుకొనరై తిరిగి ఇంతకు మునుపే నేను వాటిని శపించి ఉంటిని మిమను బట్టి విత్తనములు జరిపివేతును మీ ముఖముల మీద పేడ వేతును పండుగలలో మీరు అర్పించిన పశువుల పేడ వేతును పేడ ఊడ్చివేసిన స్థలమునకు మీరు ఊడ్చివేయబడుదురు అందువలన లేవీయులకు నిబంధనగా ఉండునట్లు ఈ ఆజ్ఞను మీకు ఇచ్చిన వాడను నేనే అని మీరు తెలుసుకుందిరని సైన్యములకు అధిపత్య యహోవా సెలవిచ్చుచున్నాడు నేను చేసిన నిబంధన వారి జీవమునకును ఆధారమునకును కారణమాయను భయభక్తులు పుట్టించుటకై నేను వాటిని వారికి ఇచ్చి తిని గనుక వారు నాయందు భయభక్తులు కలిగి నా నామము విషయంలో భయము గలవారై సత్యము గల ధర్మశాస్త్రము బోధించుచు దుర్బోధనేమాత్రమును చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించి నడుచుకునివారై దోషము నుండి అనేకులను త్రిప్పిరి యాజకులు సైన్యములకు అధిపత్య దూతలు గనుక జనులు వారి నోటా ధర్మశాస్త్ర విధులను నేర్చుకుందురు వారు జ్ఞానమును బట్టి బోధింపవలను అయితే మీరు మార్గము తప్పితిరి ధర్మశాస్త్ర విషయంలో మీరు అనేకులను అభ్యంతరపరిచి లేవేయులతో చేయబడిన ఇబ్బందనను నిరర్ధకము ఉన్నారు నా మార్గములను అనుసరింపక ధర్మశాస్త్రమును బట్టి విమర్శించుటలో మీరు పక్షపాతులు గనుక జనులందరి దృష్టికి మిమ్మను ధృణీకరింపదగిన గాను నీచులనుగానూ చేసియున్నాను అని సైన్యములకు అధిపత్యగు ఏహోవా సెలవిచ్చుచున్నాడు మనకందరికీ తండ్రి ఒక్కడే కాడా ఒక్క దేవుడే మనల్ను సృష్టింపలేదా ఇలాగుండగా ఒకరి ఎడల ఒకరము ద్రోహము చేయచ్చు మన పితరులతో చేయబడిన నిబంధనను మనమెందుకు ధృవీకరించుచున్నాము యూదావారు ద్రోహులైరి ఇస్రాయేలీల మధ్య ఎరుషలేములోనే హేయక్రియలు జరుగుచున్నవి యూదావారు యహూవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి అన్యదేవత పిల్లలను పెళ్లి చేసుకొనిరి యాకోబు సంతతివారి దేరాలలో నుండి మేల్కొల్పువారిని పలుకువారిని సైన్యములకు అధిపత్యగు యహువాకు నైవేద్యము చేయువారిని యహోవా నిర్మూలము చేయును మరియు రెండవసారి మీరాలాగుననే చేయుదురు ఎహోవా బల్పీఠమును మీరు ఏర్పుతోనూ కన్నీళ్లతోనూ రోదనముతోనూ తడుపుదురు కాబట్టి ఆయన మీ నైవేద్యంను అంగీకరింపకై తనకు అనుకూలము కాని అర్పణలను నీ చేత తీసుకొనకయు నున్నాడు అది ఎందుకని మీరు అడుగగా యవన కాలమందు నీవు పెన్లు చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్యపక్షమున ఎహోవా సాక్షి ఆయను అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు గదా నీ పెళ్లి భార్య గదా కొంచముగా నయనను దైవాత్మ నొందిన వారిలో ఎవరునూ ఈలాగును చేయలేదు ఒకడు చేసినను ఏమి జరిగేను దేవుని చేత సంతతి నొందవలెనని అతడు యత్నము చేశాను గదా కాగా మిమ్మల్ని మీరే జాగ్రత్త చేసుకుని ఎవ్వనమున పెళ్లి చేసుకొనిన మీ భార్యల విషయంలో విశ్వాసఘాతకులుగా ఉండకుడి భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియా అని ఇస్రాయేలీల దేవుడగు యహోవా సెలవిచ్చుచున్నాడు మరియు ఒకడు తన వస్త్రములను బలాత్కారముతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతి యహోవా సెలవిచ్చుచున్నాడు కాబట్టి మీ మనస్సులను కాచుకొనుడి విశ్వాసఘాతకులు కాకుడి మీ మాటల చేత మీరు యహోవాను ఆయాసపెట్టుచు దేనిచేత ఆయనను ఆయాసపెట్టుచున్నామని అడుగుచున్నారే దుర్మార్గులు యహోవా దృష్టికి మంచివారు వారి అందు ఆయన సంతోషపడును లేక న్యాయకర్త యొక్క దేవుడు ఏమాయను అని చెప్పుకొనుట చేతనే ఆయాస పెట్టుచున్నారు మలాకి మూడవ అధ్యాయము ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను మీరు చిన్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును ఇదిగో ఆయన వచ్చిచున్నాడని సైన్యములకు అధిపతి యహోవా సెలవిచ్చిచున్నాడు అయితే ఆయన వచ్చే దినమును ఎవరు సహింపగలరు ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు ఆయన కంసాలి అగ్ని వంటివాడు చాకలివాణి సబ్బు వంటివాడు వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చుని ఉండును లేవియులు నీతిని అనుసరించి యహోవాకు నైవేద్యములు చేయినట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును అప్పుడు మునుపటి దినములలో ఉండినట్లును పూర్వపు సంవత్సరములలో ఉండినట్లును యూదవారును ఎరుషలేము నివాసులను చేయు నైవేద్యములు ఎహోవాకు ఇంపుగా ఉండును తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు రాగా చిల్లంగి వాండ్ర మీదను వ్యవచారుల మీదను అప్రమాణికుల మీదను నాకు భయపడక వారి కూలి విషయంలో కూలివారిని విధవరాండ్రను లేని వారిని బాధపెట్టి పరదేశులకు అన్యాయము చేయవారి మీదను దృఢముగా సాక్ష్యము పలుకుదునని సైన్యములకు అధిపతి ఒక యహోవా సెలవిచ్చుచున్నాడు యహోవానైనా నేను మార్పులేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు మీ పితరుల నాట నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని తోసివేసిరి అయితే మీరు నా తట్టు తిరిగినయడలా నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి ఒక యహోవా సెలవీయగా మేము దేని విషయంలో తిరుగుదమని మీరందరూ మానవుడు దేవుని యొద్ద దొంగిలునా అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ పదేవ భాగమును ప్రతిష్ఠితార్పణలను ఇయ్యక దొంగిలితిరి ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచునై ఉన్నారు మీరు శాపగ్రస్తులై ఉన్నారు నా మందిరములో ఆహారం ఉండునట్లు పదేవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించదనని సైన్యములకు అధిపతి గేహోవా సెలవిచ్చుచున్నాడు మీ పంటను తినివే ఈ పురుగులను నేను గర్దించదను అవి మీ భూమి పంటను నాశనము చేయవు మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను రాల్పక ఉండునని సైన్యములకు అధిపత్య గేహోవా సెలవిచ్చుచున్నాడు అప్పుడు ఆనందకరమైన దేశంలో మీరు నివసింతురు గనుక అన్యజనులందరును మేమును ధన్యులందురని సైన్యములకు అధిపత్య గేహోవాస్ ఎల్లవెచ్చుచున్నాడు యహోవాస్ ఎలవిచ్చినదేమనగా నన్ను గూర్చి మీరు బహు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితేమని మీరు అడుగుదురు దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతి గేహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమనియో గర్విష్ఠులు ధన్యులగుదురనియో ఎహోవాను శోధించు దుర్మార్గులు వర్దిల్లెదురనియూ వారి సంరక్షణ పొందదురనియూ మీరు చెప్పుకొనుచున్నారు అప్పుడు ఎందు భయభక్తులు కలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనిచుండగా ఎహోవా చెవియొగ్గి ఆలకించెను మరియు ఎందు భయభక్తులు కలిగి ఆయన నామంను స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను నేను రాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమై ఉందురు తండ్రి నన్ను సేవించు కుమారుని కనుకరించినట్టు నేను వారిని కనుకరింతునని సైన్యములకు అధిపతిహోవా సెలవిచ్చుచున్నాడు అప్పుడు నీతిగల వారెవరో దుర్మార్గులెవరో దేవుని సేవించి వారెవరో ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు మలాకి నాల్గవ అధ్యాయమ ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది కొలిమి కాలునట్లు అది కాలును గర్విష్ఠులందరూ దుర్మార్కులందరును కొయ్యకాలు వలె ఉందురు వారిలో ఒకనికిని వేరైనను చిగురైనను లేకుండా రాబవ దినము అందరిని కాల్చివేయునని సైన్యములకు అధిపత్య గహువా సెలవిచ్చుచున్నాడు అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును కనుక మీరు బయలుదేరి క్రొవిన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు నేను నియమింపబోవ దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద వలె ఉందురు మీరు వారిని అనుగద్రొక్కుదురని సైన్యములకు అధిపత్య గేహోవా సెలవిచ్చిచున్నాడు హోరేబు కొండ మీద ఇస్రాయేలీలందరి కొరకై నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును దాని కట్టడలను విధులను జ్ఞాపకము చేసుకునుడి యహువ నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ వద్దకు పంపుదును నేను వచ్చి దేశమును శపించకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పును